అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ టు బందర్ రోడ్డుకి, నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఏడు వందల యాభై ఐదున్నర గజాల్లో ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందనమాట. ఇది అరవై ఎనిమిది వెడల్పు, వంద లోతు అయితే వస్తుంది. స్క్వేర్ బిట్ అనమాట. మొత్తంగా ఏడు వందల యాభై ఐదున్నర గజాలు. స్థలం ముందు రోడ్డు నలభై అడుగుల రోడ్డు. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఇక్కడ గజం వచ్చేసి ఎనిమిది వేల ఎనభై ఆరు వేలు అనమాట. సో ఇది ఈస్ట్ వెస్ట్ రెండు రోడ్ల కార్నర్ బిట్టు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ రూట్ మ్యాప్ చూసుకుంటే కనుక విజయవాడ బెంజ్ సర్కిల్, ఆ తర్వాత కానూరు, తర్వాత పోరంకి, తాడిగడప, పెనమలూరు, గంగూరు, గోశాల, కంకిపాడు, దావులూరు టోల్ ప్లాజా ఈ విధంగా వెళ్ళవలసి ఉంటుంది. ఈ రూట్లో మనకి పెద్ద ఉంగరాల లేఅవుట్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందనమాట ఈ వెంచర్లో. ఇది స్క్వేర్ బిట్ అండి. ఆకులూరుకి కూడా దగ్గరగా వస్తుంది. మొత్తంగా ఏడు వందల యాభై ఐదున్నర గజాలన్నమాట. ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇది ప్లాట్స్కి ముందు నలభై అడుగుల రోడ్డు అయితే వస్తుందన్నమాట. సో ఇది రెండు రోడ్ల కార్నర్లో ఉంటుంది కాబట్టి ఇద్దరు తీసుకోవడానికి కూడా బాగుంటుందన్నమాట. సో అసలు మిస్ చేసుకోమాకండి. ఎవరైతే లో కాస్ట్లో ఒక ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఇది మనకి ఏడు వందల యాభై ఐదున్నర గజాలు వచ్చేసి ఆరు లక్షల ఐదు వేల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఇది అరవై రెండు లక్షలు అవ్వచ్చు, అరవై నాలుగు లక్షలు అవ్వచ్చు, అరవై ఐదు లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అప్లోడ్ చేస్తున్నాం. ఓకే అండి, thank you.